నిన్న జరిగిన andhra pradesh ఎన్నికల ఫలితాల్లో కూటమి భారీ విజయం సాధించింది. దీంతో amaravati మళ్ళీ తెరపైకి రాబోతుంది. Amaravatiలో రెండు వేల పంతొమ్మిది నాటికి భారీగా ధరలు పెరగటం, అక్కడ real estate వ్యాపారం అద్భుతంగా రాణించటం చూశాం. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో అభివృద్ధి అనేది చాలా వరకు కుంటుపడింది. సో దీనివల్ల మూడు రాజధానుల అంశము, ఈ రకమైన అంశాల వల్ల అభివృద్ధి అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఆగిపోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి ఏదైతే రేట్లు ఉన్నాయో భూముల ధరలు ఇప్పటికీ అలాగనే ఉన్నాయంటే అతిశయోక్తి లేదు. కాబట్టి ఇప్పుడు ఈ కూటమి భారీ విజయంతో రానున్న రోజుల్లో Amaravatiలో real estate వ్యాపారము బాగా పరుగులు పెట్టచ్చు అనేది ఒక అంచనా. రానున్న మూడు నెలల్లో ఆగస్టు నుంచి సెప్టెంబర్ నుంచి మార్కెట్ పుంజుకొని ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ పెట్టుకునే పెట్టుబడులకి, అక్కడ పెట్టుబడిదారులకు కానీ ఇన్వెస్టర్లకు కానీ మంచి అవకాశాలు, మంచి రోజులు వచ్చాయని చెప్పచ్చు.